ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుకు బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుకు బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుకు బయటికి పోదాం, ఎన్నాళ్ళని ఇంకా మనము సెంబట్టుకు బయటికి పోదాం. మరుగుదొడ్డిని వాడరే ఓయన్న, రోగాల నరికట్టరే మాయన్న, కాలుష్యాన్ని అరికట్టరే. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయన్న, సంపదగా మారాలన్నా, ఓయన్న, సంపదగా మారాలన్నా, మాయమ్మ సంపద.
గ్రామంలో అపరిశుభ్రంగా ఉండి నిల్వ ఉండి నిల్వ ఉన్న మురికి నీళ్లలో దోమలు తయారై మనకందరికి కూడా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు వచ్చి ఆసుపత్రి పాలవుతున్నామని చెప్పేసి మనమందరం కూడా ఈ ఈగల దోమల ద్వారా వచ్చేటటువంటి వ్యాధులను అరికట్టేందుకు తగు జాగ్రత్తలు వహించుకోవాలి. మన ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా అధిక ధనవంతుడు ఎవరంటే ఆరోగ్యవంతుడే అధిక ధనవంతుడు. కాబట్టి మనకు ఎటువంటి రోగాలు నొప్పులు లేకుండా జాగ్రత్తలు వహిస్తే అటువంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా అందరూ కూడా కుటుంబం అందరూ కూడా కలకాలం మనం మంచిగా ఉండాలి. అందరం కూడా మనం ఆరుగాలం కష్టం చేసిందంతా కూడా ఆసుపత్రికి పోతే మనం మళ్ళీ ఒక సంవత్సరం వెనుక పడిపోతాం. కాబట్టి అందరు కూడా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి ప్రతి మనిషి ఒక నాలుగు మొక్కలు నాటితే చెట్టు చరిత్ర చెప్తుంది. కాబట్టి మనము చనిపోయినా ఆ చెట్టు మన చరిత్ర చెప్తుంది, మా తాత పెట్టుండే, మా అన్న పెట్టుండే అని చెప్పేసి ప్రతి ఒక్కరు జీవుని మనకు ఆక్సిజన్ ఇస్తుంది. సకల జీవరాశి కూడా బ్రతకాలంటే గాలి కావాలి, ఆక్సిజన్ కావాలి. కావున ప్రతి ఒక్కరం నేను ఒక్కడికే ఆ ఆక్సిజన్ తీసుకుంటున్నా, మరి ఏం పెట్టినామంటే మనం మనం కూడా ఒక నాలుగైదు చెట్లు పెట్టాలి. మొక్క పెడితే మహావృక్షంగా ఎదిగేదాకా మనం దాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మీరందరూ కూడా పిల్లలందరూ బడీడు పిల్లలందరూ కూడా సర్కారు బడులనే చదవాలి, మంచి లక్ష్యం కోసం చదవాలి. మరి మద్యానికి బానిస కాకుండా, మత్తు పదార్థాలకు బానిస కాకుండా, యువత పెడదారి పట్టకుండా అందరూ కూడా ఒక తల్లిదండ్రులు వాళ్ళను జాగ్రత్తలు వహిస్తూ వాళ్ళను ఒక గంట కనిపెట్టాల. యువత కాలేజీ లెవెల్లో పిల్లలందరూ కూడా డ్రగ్స్ బారిన పడుతున్నారు. మన గ్రామ స్థాయిలో కూడా డ్రగ్స్ కావచ్చు, మద్యం కావచ్చు, ఈ యొక్క ధూమపానం కావచ్చు, ఏదో రకంగా మత్తుకు బానిస అవుతున్నటువంటి యువత. కాబట్టి వాళ్ళ లక్ష్యం అంతా ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక ఏదోని ఉద్యోగం కోసము మనం చదువుకుంటున్నాం కాబట్టి వాళ్ళను కూడా పెడదారిన పడకుండా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి.